అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు వినాయక చవితి అండి. వినాయక చవితి రోజున మన ఇంటి చుట్టుపక్కల అన్నీ కూడా పందిళ్ళు వేశారు. అందరూ వారం రోజుల నుంచే ప్రిపరేషన్స్‌లో ఉన్నారు. నేను కూడా నిన్నటి నుంచి వినాయక స్వామిని తయారు చేసుకోవటం ఇదంతా కూడా వినాయక చవితి మూడ్‌లోకి వెళ్ళిపోయామండి. వినాయక స్వామిని నేను స్వయంగా తయారు చేసుకునే వీడియో నిన్న పెట్టాను కదండీ! మీ అందరికీ ఎంతో నచ్చిందని కామెంట్ పెట్టారు. 840 కామెంట్స్ వచ్చినాయండి ఇప్పటికి. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నాకు అర్థమైపోయింది వినాయక స్వామికి కూడా నచ్చింది అని చెప్పి. ఇక ఉదయమే లేచి విరిసిన ఈ కలువ పువ్వుల్ని చూసుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తదండి. అలానే 10 మందికి పంచుకుంటే ఆ ఆనందం ఇంకా పెరిగినట్లు అనిపిస్తుంది. అంటే ఆనందాన్ని 10 మందితో పంచుకోవటం అనమాట. నేను పిన్ని గారికి పువ్వులిచ్చి పైకి చూసేసరికి కొబ్బరి చెట్టు మీద చూడండి మొత్తం భోజనాలు కూర్చున్నట్టు చిలకలన్నీ కూర్చుని ఉన్నాయి. పైకెళ్ళి వాటికి బియ్యం వేసి వచ్చాను అనమాట అండి. బాగున్నాడా?
బాగున్నాడు. వినాయకుడే బాగున్నాడు.
2 ఫీట్ 2 ఫీట్ వినాయకుడిని చేయాలనుకున్నా. అయ్యో అందరికి ఇచ్చేసిరా మరి. కృష్ణకి పంపిస్తాను దానికి కూడా. ఈ పువ్వుల్ని త్వరగా తలో 4 పంపించుకుంటే పూజలో ఉపయోగిస్తారు అనే ఉద్దేశంతో బేబీ కనిపిస్తే బేబీకి ఇచ్చి పంపించాను అనమాట అండి. ఎదురుగుండా పాపయ్య గారికి, మన ఇంట్లో వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా 4, 4 కలువ పువ్వులు పంపించాను. ఎందుకంటే కలువ పువ్వులతో పూజ చేసుకుంటే వాళ్ళు ఆనందపడతారు కదండి, అందుకోసం అనమాట. ఇక నేను ఆ తర్వాత స్నానానికి వెళ్ళాను అనమాట అండి. ఇదిగోండి ఈ చీర కట్టుకుంటున్నా. ఈ చీర మదురై కాటన్ శారీ అండి. నా ఫ్రెండ్ అనిత గారు తెచ్చిచ్చారనమాట. వారు మదురై వెళ్ళినప్పుడు ఆమె కొనుక్కున్నారంట, నాకు కూడా ఈ శారీ కొన్నారంటండి. ఇది తెచ్చిచ్చారు. ఈ శారీ నేను ఈరోజు కట్టుకుంటున్నాను. ఇక ఉదయం స్నానం చేసి కొత్త చీర అది కట్టుకున్న తర్వాత పూజకి కొన్ని ఏర్పాట్లు చేసుకుని తులసమ్మ దగ్గర దీపం పెట్టడానికని వచ్చాను అనమాట అండి. క్లైమేట్ చూస్తే కొంచెం మబ్బుగా అలా ఉన్నది. చినుకు అడపాదడపా ఒక చినుకు పడి ఆగుతూ ఉన్నదనమాట. ఈవేళ క్లైమేట్ అంతా కూడాని కొంచెం మబ్బుగా ఉండేలానే ఉన్నదండి. నేను కట్టుకున్న శారీ ఎలా ఉన్నదండి? బాగుందా అండి? కాటన్, మదురై కాటన్ అంటే తెలుసు కదా, చక్కని కాటన్ తోటి ఉంటుందన్నమాట. ఆ శారీ కట్టుకున్నాను.
గాలి మాత్రం విపరీతంగా వీస్తూ ఉన్నది. చిమ్నీ ఉన్నది కాబట్టి దీపం చక్కగా ఉన్నదండి. ఇక తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని జస్ట్ యువతలకు వచ్చాను. మళ్ళీ చినుకులు ప్రారంభమైనాయండి.
వర్షం పడవచ్చు.
ఆ! ఇందాక చినుకులు పడి ఆగిపోయింది.
తీసారా బట్టలు? బట్టలు తీసానా?
అలానే మన గజరాజులకి కూడా 2 కలువ పువ్వులు పెట్టాను అనమాట అండి. అట్లానే మన గృహలక్ష్మికి పెట్టినట్లుగా గుమ్మం దగ్గర ముగ్గు వేసుకుని అక్కడ కూడా 2 కలువ పువ్వులు సమర్పించాను. మామిడాకు తోరణాల్లో కూడా 2, 2 కలువ పువ్వులు కలిపి కట్టారనమాట అండి మా వారు. చినుకులు ఆగుతాయి కదా, మళ్ళీ వచ్చి దీపం పెడదామని అనుకున్నా. తీరా చూస్తే చినుకులు పడుతూనే ఉన్నాయండి. కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకున్నాను.
అయ్యయ్యో! చినుకులు పడిపోతున్నాయి.
ఇక మన గార్డెన్‌లో బుజ్జి రాతి వినాయకుడు ఉంటాడండి. మన ఫ్యామిలీ అందరికి గుర్తుండే ఉంటుంది. మన పాత ఇంట్లో టెర్రస్ మీద పెట్టి ఉంచేదాన్ని కదా! ఈ రాయి గణపతి ఆకారంలో ఉన్నది అని చెప్పి నేను దానికి అట్లా కలర్ వేశానండి. ఈ రాయి ఇక్కడే మన ఈ పాత ఇంట్లో పనులు చేయించినప్పుడే దొరికిందనమాట. దాన్ని అక్కడ పెట్టుకున్నాను. మళ్ళీ జాగ్రత్తగా ఇక్కడికి తెచ్చుకున్నాను. ఈయనెప్పుడు ఇలా గార్డెన్‌లో ఉంటాడనమాట అండి. ఆయనకి కూడా అన్ని నీళ్లు అభిషేకంలాగా చేసి పసుపు, కుంకుమ దిద్ది 4 పువ్వులు సమర్పించి ప్రసాదం పెట్టి ధూపం వేసి పూజ చేసుకున్నానండి. దీపం పెడదాము అనంటే వర్షంగా ఉన్నది కదా, అందుకనే దీపం పెట్టలేదండి. ఇక మనకి గార్డెన్‌లోనే గరిక ఉంటుంది కదండీ! 2 రవ్వలు తీసుకొచ్చి ఆయన పాదాల దగ్గర సమర్పించి పసుపు, కుంకుమ, అక్షంతలతో పూజించి నమస్కారం తెలుపుకున్నానండి. అలానే మనకి బయట గేటు పక్కన గణపయ్య ఉంటాడు కదండీ! ఆయనకి కూడా అలంకారం చేసి దీపం పెట్టుకుందాం అని అన్నీ తీసుకువెళ్తుంటే బయట చిలకలు చూడండి. ఇప్పుడు కొంచెం అలవాటు పడ్డాయండి. ఇటు గుమ్మంలోంచి నేను వెళ్తున్నా అవేమీ ఎగిరిపోకుండా అలా ఉన్నాయన్నమాట. అలా చూసుకున్నా సరే, అమ్మయ్య! పర్లేదు వీటికి కొంచెం ధైర్యం వచ్చినట్టుంది అని అనుకున్నాను. ఇదిగోండి మనకి గేట్ పక్కనే ఈ పెద్ద గణపయ్య విగ్రహం ఉంటుందన్నమాట అండి. నిన్న మొత్తం అన్నీ కడిగేటప్పుడు ఆయనకి నీళ్ళతో శుభ్రం చేశాం గానీ, నీళ్లు పోసాం అంతే అనమాట అండి. కొద్దిగా పసుపు, కుంకుమ అవన్నీ కొత్తగా దిద్దుదామని అనుకున్నాను. వీలవ్వలేదండి. అట్లనే స్వామికి దీపం అది పెట్టాలన్నా వెనక నుంచి పెట్టాలన్నమాట. జస్ట్ మన చెయ్యి వస్తుంది అంతే. దీపం పెట్టేసి ప్రసాదం పెట్టాను. 4 పువ్వులు స్వామికి సమర్పించి పెట్టాను. నేను ఈ వెనక నుంచి పువ్వులు అవన్నీ పెడుతూ ఉన్నానండి. చక్కగా గోవులు గేటు తీసున్నాయి కదండీ, లోపలికి వచ్చేసేసినాయి. అట్లనే కలువ పువ్వులు లక్ష్మీ కమలాలు ఉన్నాయి. 4 మొగ్గలు లాంటివి మాల కట్టి స్వామికి వేశాను అనమాట. గొడుగు కూడా పాతదే అండి, అప్పటిదే అలానే ఉంచేసాను. ఇక లోపలికి వచ్చి ఇగోండి గోవులు బుజ్జిదోడు వచ్చేసేసి ఆల్రెడీ పడుకుని ఉన్నది. ఈ గోవులు నన్ను లోపలికి వెళ్ళనివ్వవండి. <laughs> అడ్డుగా గేటు దగ్గర అడ్డుగా ఉన్నది.
ఉన్నది ఇంకో ఆవు, అది వచ్చిన తర్వాత దానికి పెట్టాలి.
ఏం చేస్తాము, ఆవులు అడ్డుగా ఉన్నాయి అక్కడ. ఇలా వస్తామన్నమాట. వీటితో కూర్చుంటే మన పని అయిపోతుందండి. పూజ చేసుకోవాలి, వినాయక చవితి పూజ, డెకరేషన్ చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. ఓకే అండి.
నుంచి పెట్టాలి కదా,
వెనక నుంచి పెట్టమని కప్పుకుని తెలియదు.
వీలవదు. లేకపోతే ఇంకా పెట్టొచ్చు అన్నీ. ఆ ఆవు రావట్లేదేంటో, దాన్ని పిలవండి. దా దా, దానికి కూడా
తీసుకున్నానండి.
తీసుకోండి, గొడుగు తీసుకోండి. ఎవరో ఒకళ్ళకి ఉపయోగపడితే అంతకన్నా కావాల్సిందేముంది.
ఉండమ్మా బొట్టమ్మా, అది అట్లా బొట్టు పెట్టించుకోవాలి. చిలకమ్మలకి బొట్టు పెట్టే వీలు లేదు, లేకపోతే వాటికి కూడా పసుపు కుంకుమ పెట్టేదాన్ని.
ఈరోజు గోవులకి ఆహారం పెట్టే డ్యూటీ అంతా కూడా మా మరిది గారు తీసుకున్నారండి. మా వారు ఇంకా లేవలేదు. మా మరిది గారు దాణా అంతా కలిపి తెస్తున్నారు. అదేమో వర్షంగా ఉందని దాణా బస్తాలు అవతల పెట్టామన్నమాట. మొన్నటి వరకు ఈ దివాన్ కాటు దగ్గరే ఉంచాము. మొత్తం అదంతా కూడా చెదరైపోయి చెత్త చెత్త అయిపోద్ది కదండి. ఇక ఆ కవర్లు అన్నీ కూడా ఉతకటానికి తీసేశాను. ఇగో ఇంకా మార్చి కూడా వేయలేదండి. ఈ బస్తాలన్నీ కూడా దొడ్లో ఉన్నాయన్నమాట అండి. అక్కడి నుంచి దాణా కలుపుకొచ్చి బకెట్లో కలుపుకొచ్చి తీసుకొచ్చి పెడుతూ ఉన్నారు. అంటే ఏ ఒక్కళ్ళమో గోసేవ చెయ్యాలి అంటే అవదండి. ఇంట్లో అందరికీ ఇంట్రెస్ట్ ఉంటేనే అవుతుంది. పైగా ఇటువంటి పండగ పనులు ఇటువంటివి ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ పనిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం ఏదో పెడతామని చెప్పి చక్కగా ఈ గోవులన్నీ లోపలికి వస్తున్నాయి కదండి. పైగా కొద్దిగా చినుకు పడుతోంది కదండి. వేటికయ్యి శుభ్రంగా ఇక్కడే విశ్రమిస్తాయని నాకు అర్థమవుతుంది అనమాట. వాటికి కొంచెం ఎక్కువే దాణా కలిపేసి అక్కడ పెట్టేస్తామన్నమాట. ఇక నేను లోపలికి వెళ్ళి, నాకు గణపయ్య విగ్రహాలు చాలా ఉంటాయి అన్నమాట అండి. ఈ గణపయ్య విగ్రహానికి అన్ని గణపయ్యలకి కూడా అలంకారాలు చేసి ప్రసాదం పెట్టి ధూపం వేసి పూజ చేసుకుందాము, పువ్వులు సమర్పించి అని అనుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఈ గణపయ్యకి 4 పుష్పాలు సమర్పించాను. స్వామికి నైవేద్యంగా పళ్ళు పెట్టి 2 అగరబత్తీలు వెలిగించి సాంబ్రాణి కడ్డీ వెలిగించి అక్కడ పెట్టి స్వామికి పసుపు కుంకుమ అక్షతలు సమర్పించి దండం పెట్టుకున్నానండి. వినాయకుని రూపాలు మాత్రం ఎన్ని రకాలుగా ఉంటాయో కదండి. అసలు ఆయన్ని చూసినా కొద్దీ చూడాలని అనిపిస్తుంది. స్వామిని అట్లా చూస్తూ మైమర్చిపోయాననే చెప్పాలండి. ఈ పువ్వుల రెక్కలు కొన్ని ఉన్నాయన్నమాట అండి. ఆ రెక్కలన్నీ స్వామి మీద పూల వర్షంలాగా కురిపించుకున్నానండి. అదొక ఆనందం అట్లా చూసుకుంటే, అంతే అండి. అట్లానే మనకి మహాలక్ష్మీదేవి దిగువన కూడా ఒక వినాయక ప్రతిమ ఉంటుంది కదండి. ఇక్కడ వినాయకయ్యకి కూడా అలంకారం చేసుకుని 4 పువ్వులు సమర్పించి సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి, వినాయకుడికి పువ్వులతో పూజ చేసుకున్నానండి.
ఇక బయట వినాయక పూజలు అన్నీ చేసుకున్న తర్వాత, అసలు వినాయక స్వామి వ్రతం చేసుకోవటానికి అన్నీ ప్రిపేర్ చేసుకుంటానండి. ఈ పువ్వులు తీసుకొచ్చాడు మా మరిది రాజమండ్రి నుంచి. ఆ పువ్వుల అలంకారం వెనకాల చేయటానికి ఒకతన్ని రమ్మన్నామనమాట. అతనొచ్చిన తర్వాత ఆ అలంకారం చేయించి అప్పుడు పూజ చేసుకుందామని అనుకుంటున్నా. ప్రతిరోజు మామూలు నిత్య దీపారాధన అయితే ఉంటుంది కదండీ! నిత్య దీపారాధనకి యథావిధిగా చేసేసుకుంటాను. ఎందుకంటే దిగువన పీఠం పెట్టుకుని వినాయకుడిని పెట్టుకుంటాననమాట. ఎందుకంటే పైన హుక్ ఉంటుంది. కరెక్ట్‌గా పాలవెల్లి కడితే వినాయకుడి పై వరకు వస్తుందనమాటండి. నాకు కరెక్ట్‌గా సరిపోతుంది. ఇవన్నీ లెక్క వేసుకొని నేను పూజా మందిరం కట్టించుకోవటం కూడా జరిగిందిలెండి. అంటే ఏ పూజ చేసుకున్నా సరే అలంకారానికి మనకి ఇబ్బంది లేకుండా ఉండేలాగా. కానీ ఈ పూల అలంకారం మాత్రం కొంచెం టైం పట్టేలాగా ఉన్నదండి. సరే ఈలోపు అన్నీ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇక ఈరోజు ప్రసాదాలైతే నా ఫ్రెండ్ పంపిస్తానని ముందే నిన్ననే ఫోను చేసి చెప్పిందనమాటండి. కొద్దిగా నీరసంగా ఉంటున్నావు కదా! మిగతావన్నీ చేసుకో. నేను ప్రసాదాలు నేను చేసుకుంటున్నాను. నీకు కూడా పంపిస్తాను అని చెప్పి ముందే చెప్పిందనమాటండి. నిజానికి వద్దులే నేనే చేసుకుంటాను. ఒకటో రెండో ప్రసాదాలు చేసుకుంటా పర్వాలేదని అన్నాను. కానీ ఉదయమే ఫోను చేసి నాకు కూడా పంపించేయి అని చెప్పాను. ఎందుకో తెలుసా అండి? వరం హ్యాండ్ ఇచ్చేసేసింది. అసలు మంచి పండగలో మాత్రం అస్సలు రాదండి. నేను ఉన్న మాటే చెప్తున్నాను. ఇక వరలక్ష్మి వ్రతం రోజున ఏదో వచ్చింది గానీయండి, పండగలో ఎక్కువ పని ఉంటుందని అనుకుంటుందో ఏమో, నిర్మొహమాటంగా హ్యాండ్ ఇచ్చేస్తది. ఫోను కూడా చేయదు. ఫోను ఎత్తదు. అంతే అండి. నిజానికి పండగలో ఎవరు మా గుమ్మంలోకొచ్చినా సరే అండి, తృణమో, పణమో ఇచ్చి పంపిస్తూ ఉంటాను. సత్యనారాయణ వచ్చాడు, డబ్బులిచ్చి పంపించా. శానిటేషన్ వాళ్ళొచ్చారు, వాళ్ళకి ఏయో ఇచ్చి పంపించాను. అంటే నాకు పని చేయాల్సి బాధ్యత ఉన్నవాళ్ళు మాత్రం రావట్లేదు. నిజానికి ఈ డెకరేషన్‌కి ఒక వ్యక్తికి చెప్పారు మా వారని చెప్పాను కదా! వాళ్ళు కూడా రాలేదు. ఫుల్ బిజీ అనుకుంటండి ఫోను ఎత్తట్లేదనమాట. నేను కొంచెం డల్ అయ్యానని మా మరిది గారన్నారు. పర్లేదు ఈ షీటు ఉంటుందనమాట నా దగ్గర వైట్ షీటు. దీనికి మనం చేసేద్దాం నో ప్రాబ్లమ్ అని అన్నాడు. అఫ్‌కోర్స్ ఇవి చేసుకోవటం వాళ్ళకంత ఐడియా ఉండదు మా మరిది గారికి. కానీ నేను చేసేయగలనండి. కాకపోతే హెల్ప్ చేస్తా కూర్చున్నారనమాట. ఇదిగోండి ఈ పువ్వులు, ఈ గ్రీన్ ఇదంతా కూడాని ప్రేమ తీసుకొచ్చా 2 డేస్ బ్యాక్ అని చెప్పాను కదా! ఈ గ్రీన్ ఆకులు మాత్రం వీలైనయి లోన పెట్టాను. ఫ్రిడ్జ్‌లో పెట్టాను. మిగతావి బయట ఉంచాను కదండీ! అయి చాలా మటుకు రాలిపోయినియి. ఫ్రిడ్జ్‌లో పెట్టిన గ్రీన్ మాత్రం చాలా బావున్నదనమాట. ఇదిగోండి ఈ విధంగా ఒక ఆర్చ్ లాగా టేపులు వేసి పెట్టానండి. నాకు చాలా సాటిస్ఫాక్షన్‌గా అనిపించింది. చాలా చక్కగా అందంగా అనిపించిందండి.
ఇక పాల వెల్లిని కట్టేయమన్నాను మా మరిది గారిని. నాకు ఇత్తడి పాల వెల్లి ఉంటుందండి. దానికేమో ఇలా గంటలతో ఎప్పుడు డెకరేట్ చేసి ఉంటుందనమాట. పూజా మందిరంలో సెంటర్‌కి హుక్ ఉంటుందనమాట అండి. కరెక్ట్‌గా ఆ హుక్కుకి వేలాడదీస్తే వినాయకుడి పీఠం మీదకి వస్తుందనమాట. కరెక్ట్‌గా సరిపోతుందండి. ఇక పాల వెల్లి తను కడుతూ ఉంటే ఎంత హైట్‌లో కట్టాలి అనేది కూడా మనం చూసుకోవాలి కదా! ఈ వెనక ఆర్చిని పెట్టి చూస్తే మనకి ఎంత హైట్ పెట్టాలి అన్నది అర్థమవుతుంది అని చెప్పి ఆర్చి తెచ్చి పెట్టాననమాట అండి. ఇగోండి ఇలా పెట్టేసేసి దీని ఎదర పూజ చేసుకునే పీట ఉన్నది కదండీ! యెల్లో పీట అది వేసేద్దామని అనుకుంటున్నాననమాట. అప్పుడు కరెక్ట్‌గా సరిపోతుంది. పాలవెల్లి నుంచి మనం మొక్కజొన్న పొత్తులు, కాయలు, పళ్ళు ఇటువంటివి కడుతూ ఉంటాం కదా! సాధారణంగా నేను పాలవెల్లికి ఎక్కువ కట్టనివ్వనండి. ఎందుకంటే అవి ఒక్కొక్కటి ఊడి కింద పడుతూ ఉంటాయి కదా! మొక్కజొన్న పొత్తులు మాత్రం 4 వైపులా 4 కట్టు, ఏయో ఒక నామకాహ 4, 5 కాయలు, పళ్ళు దీనికి కట్టు, మిగతావన్నీ ప్లేట్‌లో పెట్టేద్దాము అని చెప్పాననమాట అండి. ఫైనల్లీ పూజా మందిరంలో వినాయక పీఠం సూపర్‌గా కుదిరిందండి.
రెడీ. ఎలా ఉందండి?
ఇక నిన్న నేను తయారు చేసుకున్న మన గణపయ్య పూజలు అందుకోవటానికి బయలుదేరి వస్తున్నాడు అనమాట అండి. మా మరిది గారు మోసుకొస్తూ ఉంటే ఊరేగింపుగా తీసుకొచ్చామనమాట. ఇక ఇక్కడి నుంచి వీడియో రేపు చూద్దురు గాని అండి. చాలా ఆనందంగా వినాయక చవితి పండుగని జరుపుకోవటం జరిగింది. మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.
బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 బోలో గణేష్ మహారాజ్ కి.